నెల్లూరు నగరంలో జరిగిన రా కదలిరా బహిరంగ సభకు హాజరై తిరుగు ప్రయాణంలో నెల్లూరు దొడ్ల డైరీ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో పాత వెల్లటికి చెందిన జువ్వల సీనయ్య మృతి చెందడంతో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బాధిత కుటుంబాన్ని ఓదార్చారు. వారికి తన ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. తన వంతు తక్షణ సాయంగా 10 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని ఆయన అందించారు. బాధిత కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని ఆయన హామీ ఇచ్చారు. మృతుడు జువ్వల సీనయ్య కుమారుడు జువ్వల చందు ఉన్నత చదువు చదివే వరకు పూర్తి స్థాయిలో సహాయం అందిస్తామన్నారు. అలాగే గాయాల పాలైన ఇద్దరికి 50,000 రూపాయల చొప్పున, మరో 6 మందికి 10,000 రూపాయల ఆర్థిక సహాయం చొప్పున ప్రకటించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి Janni Ramanaiah, TDP media coordinator Jaladanki Sudhakar, యువనేత దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, పలువురు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంతమంది అమ్మా కూతురు నీకా?
ఇద్దరు సార్.
కొడుకు ఒకడా? కొడుకు ఏం చేస్తున్నాడమ్మా?
9 దాకా పోయింది సార్, ఇంక పోలేదు.
చదివించరా?
పోతాను చదివిస్తాను సార్, వాడు పోవటం లేదు సార్. బతిలాడి కొట్టి కొట్టి కొట్టి
ఏనాయనా ఏం పేరు నీ పేరా? జువ్వల చందుబాబు. చదువుకో, ఆ చదువుకి ఏర్పాట్లు ఏం కావాలో నేను చేస్తా. తర్వాత మా జరగకూడదు, జరిగింది దురదృష్టం. సరే, పోయిన ప్రాణాలు నేను ఎటు తెచ్చిలేను. కానీ బాబు గారి మీటింగ్కి వచ్చి సంతోషంగా పాల్గొని రిటర్న్ పోతా చనిపోయారు. మీ కుటుంబానికి అండగా ఉండాల్సిన బాధ్యత నాకుంది. నా బాధ్యతగా, నా వంతు బాధ్యతగా మీ కుటుంబానికి 10 లక్షల రూపాయలు డబ్బులు నేను ఇస్తాను. ఆ 10 లక్షలతో నేను ప్రాణాలు తెచ్చలేకపోవచ్చు, కనీసం మీ కుటుంబానికి భరోసా. రెండోది, ఈ బిడ్డకు సంబంధించి ఆ బిడ్డ ఏం చదువుకుంటానో చెప్పమను, పూర్తి బాధ్యత నాది. నేను ఒకవేళ ఎమ్మెల్యేగా ఉండొచ్చు ఉండకపోవచ్చు, దాన్ని పక్కన పెట్టు. ఆ బిడ్డ చదువు పూర్తయిందాక ఐటీఐ చేస్తానా, పాలిటెక్నిక్ చేస్తానా, ఏం చేస్తానా, ఆ బిడ్డకు సంబంధించి మీరు యూనిఫామ్ కానీ, పుస్తకాలు కానీ, ఫీజులు కానీ ఏది మీరు కట్టాల్సిన అవసరం లే, నాది బాధ్యత. మీ ఇద్దరు కూతుర్లు కూడా చెప్పు, మీ అల్లుళ్ళు కూడా చెప్పు, వాళ్ళకి ఏదన్నా నా వైపు నుంచి ఏదైనా అవసరం ఉంటే అది నా చేతిలో ఉంటే తప్పకుండా చేస్తానని చెప్పు.
ఇది నేను.
ఒకటి. రెండోది, మన గవర్నమెంట్ వస్తుంది, మన గవర్నమెంట్ వస్తానే నెల్లూరులో నీకు ఇళ్ల స్థలం ఒకటి నేను ఇప్పిస్తా, అది కూడా నాది బాధ్యత, మాట చెప్తున్నా. దానికి దేనికి సంబంధం లేకుండా శనివారం రోజు 10 లక్షల రూపాయల డబ్బులు నీకు చేరేస్తాను. తర్వాత ఇంకోటి ఏంటంటే మా పార్టీ ఆఫీస్కి కూడా లెటర్ రాస్తున్నాం, వాళ్ళకి ఎవరికి సంబంధం లేకుండా నేను చేసేది. ధైర్యం ఉండి తల్లి, నేరా ఏ మొహం నల్లని పెట్టుకోకుండా చదవాలనేటప్పటికే బాగా చదువుకోరా, నేను చూస్తాను రా మొత్తం, నీకు ఇబ్బంది లేదా. ఏం పేరు నీ పేరా? పుల్లయ్య. పుల్లయ్య బాగుంది. ఇప్పుడు పుల్లయ్య
నొప్పి తలకాయ.
చూపించాను నేను హాస్పిటల్లో. మాత్రలు ఇచ్చుళ్ళ వాళ్ళ మాత్రలు ఇచ్చుళ్ళ, మాత్రలు వాడు సరిపోతుంది.
ఉమ్. 3 రోజులు నొప్పి ఉంటుంది.
ఏనా నీ పేరు?
నేను మళ్ళీ బుల్లెట్ హాస్పిటల్.
నా పేరు పెన్షన్
పెంచిన.
ఈయనకి ఇక్కడ కాలు బాగానే ఉంది.
కాలు బాగా ఈ సైడ్ అంతా నొప్పి ఉంది. అదే
నీ పేరమ్మా?
అశోక్.
నీకేం దెబ్బలమ్మా?
కంట్లో తెల్లగుడ్డ చెట్లు ఉందంట, నడుము.
చూపి ఏం చెప్పారు ఇప్పుడు?
వారం తర్వాత మళ్ళా కనపడమన్నారు. సర్జరీ అవసరమైతే చూద్దాం అన్నారు.
ఇస్తే పిఎల్ నీకేంటి దెబ్బలా?
తొడదొక్కుంది, లైట్గా నొప్పులు ఉన్నట్టు.
తగ్గిందా? అట్టే ఉందా? తగ్గిందా? దోక్కుంది.
ఒళ్ళంతా.
ఈ పంట దొక్కుంది సార్.
కాలు
ఇంతకుముందు ఆపరేషన్ చేసింది.
చూడు, తేడా వస్తే చెప్పు, ఫోన్ చేయ. ఏనా మీరు
సార్, నేను కూడా బండిలో ఉండి పడి దెబ్బలు పై దెబ్బలు ఏమైనా కూడా.
వాడి ఆటో దెబ్బలా? చూడు, ఆటోకి ఏదైనా రిపేర్ లేదన్నట్టు చెప్పు. ఏ మొహాట పడవక. బాధాకరం, దురదృష్టకరం. 2 రోజుల ముందు నెల్లూరులో రా కదలిరా చంద్రబాబు గారి సభ ఏదైతే ఉందో ఆ సభకి పెద్ద ఎత్తున జనం ఇచ్చేశారు. ముఖ్యంగా పాతెల్లంటి గ్రామం నుంచి ఆ యొక్క చంద్రబాబు గారి సభకు ఇచ్చేసి, సభ పూర్తయిన తర్వాత తిరిగి ఇంటికి వస్తుండగా దొడ్ల డైరీ వద్ద ఆ యొక్క కారు ఈ యొక్క ఆటోని ఢీకొట్టడంతో 9 మందికి గాయాలు. ఆ 9 మందిలో జువ్వల సేనయ్య దురదృష్టం మరణించారు. మరో ఇద్దరికి కాళ్లు ఫ్రాక్చర్ అయి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. మరో 6 మందికి చిన్న చిన్న గాయాలు, వాళ్ళు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయడం జరిగింది. జువ్వల సేనయ్య మరణం పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ చనిపోయినటువంటి ప్రాణాలని ఎటు తీసుకురాలేం. కానీ స్థానిక శాసనసభ్యుడిగా నా బాధ్యత ఏదైతే ఆ యొక్క జువ్వల సేనయ్య కుటుంబం నిరుపేద కుటుంబం, అరుంతి కుటుంబం, ఇద్దరు కుమార్తెలు, ఇద్దరికి పెళ్ళని, ఒక అబ్బాయి చదువుకుంటూ ఉన్నాడు. అందుకే ఆ యొక్క జువ్వల సేనయ్య కుటుంబానికి నా వంతుగా 10 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తానని చెప్పి నేను ప్రకటించా. అంతేకాకుండా ఏదైతే ఇద్దరికి కాళ్ళు ఫ్రాక్చర్ అయి హాస్పిటల్లో ఉన్నారో వారిద్దరికి చెరో 50,000 రూపాయలు నా వంతు బాధ్యతగా హాస్పిటల్ ఖర్చులకి సంబంధం లేకుండా హాస్పిటల్లో బొల్లినేని హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. వారికి కావాల్సినటువంటి వైద్య పరీక్షలన్నీ బొల్లినేని హాస్పిటల్లో నిర్వహిస్తారు, చేస్తారు సరే అని దానికి సంబంధం లేకుండా వారు కొంతకాలం పాటు ఇంటి పట్టునే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ తీవ్ర గాయాలు తగిలి ఇద్దరికి చెరో 50,000 రూపాయలు, అదేవిధంగా మరో 6 మందికి ఆ చిన్న చిన్న గాయాలైన ఒక్కొక్కరికి ఒక్కో 10,000 రూపాయల లెక్కన నేను అందిస్తానని చెప్పిన కూడా తెలియజేస్తున్నా. ఏది ఏమైనా నిజంగా బాధాకరం ఈ సంఘటన.